కాకినాడ జిల్లా,తుని నియోజకవర్గంలో ఉత్తరాంధ్రలో ప్రఖ్యాతిగాంచిన శ్రీ లక్ష్మీనారాయణ స్వామి కళ్యాణ మహోత్సవం అత్యంత వైభవంగా జరిగింది. పవిత్ర కార్తీక మాసం పురస్కరించుకుని స్థానిక గవరపేట గ్రామానికి చెందిన దాడి శ్రీను, పద్మ దంపతులచే లక్ష్మీనారాయణ స్వామి వారికి అభిషేకాలు, విశేష పూజలు, గణపతి తదితర పూజా కార్యక్రమాలు వేద మంత్రోచ్చారణల నడుమ శాస్త్రోక్తంగా నిర్వహించారు. కార్యక్రమంలో దేవాని శ్రీనివాసరావు, శలకన లక్ష్మణరావు, దాడి లక్ష్మీరమ, శ్రీను, వీరబాబు, లక్ష్మి, పార్వతి తదితరులు పాల్గొన్నారు.
కూడా జరుగుతుందండి. సంవత్సరం సంవత్సరం మేము చేసే కొలది అభివృద్ధి బాగా జరుగుతుంది. అలాగే భక్తులందరికీ నమ్మకం బాగా కలిగింది. పెళ్లి కాని వాళ్ళు, పిల్లలు లేని వాళ్ళు ప్రదక్షిణ చేయడంలో బాగా ప్రజలందరూ, భక్తులందరూ నమ్ముతూ ఉన్నారండి. వాళ్ళందరి కోరికలు నెరవేరుతున్నాయి. స్వామివారు వాళ్ళందరికీ కటాక్షం ఇచ్చి అందరి కోరికలు నెరవేర్చుతున్నారు. సంవత్సరాలుగా జరుగుతుందండి. ప్రతి సంవత్సరం ఈ కళ్యాణం చేస్తున్నాము. అలాగే అన్నదానం కూడా చేస్తున్నామండి.
ఈ ఉత్సవాలు, ఈ కళ్యాణ వేదిక సుమారు 12-13 సంవత్సరాల నుండి ఇక్కడ జరుగుతుంది. ఇంకా ఎంతో మంది భక్తులు ఉన్నారు వారితో. కానీ వారు మొదలుపెట్టింది అతి తక్కువ రోజుల్లో మొదలుపెట్టి మరి ఎంతో ఘనంగా ఈరోజు వేలాది మంది భక్తులతో ఇక్కడ అన్న సమారాధన కానీ ఈ 12 సంవత్సరాలు 13 సంవత్సరాల వ్యవధిలో ఎంతో డెవలప్ అయింది. అలాగే ప్రతి ఒక్కరూ కూడా మన సనాతన ధర్మం కాపాడాలంటే, మన హైందవ మతాన్ని కాపాడుకోవాలంటే ఇటువంటి ఉత్సవాలు, పూజలు జరిపించుకుంటూ తదితర ఉన్న ప్రజలందరినీ కలుపుకొని మరి ప్రతి కార్యక్రమాన్ని కూడా ఈ గ్రామ యావత్తుగా, అలాగే ఈ పట్టణం యావత్తుగా కూడా ఈరోజు పెద్ద పెద్ద వారంతా ఇందులో పాల్గొన్నారంటే ఇక్కడ జరిగేటువంటి ఈ ఘన విజయాన్ని ప్రతి ఒక్కరూ కూడా దృష్టిలో పెట్టుకొని ప్రతి గ్రామంలోని అలాగే ప్రతి విలేజ్ల్లోనూ.